ఆంధ్రప్రదేశ్లో volunteer వ్యవస్థ మీద రోజుకు ఒక న్యూస్ వస్తుందండి. మొన్నటికి మొన్న చంద్రబాబు నాయుడు volunteer వ్యవస్థని మెరుగుపరుస్తాము, వాళ్ళకి ఉద్యోగాలు మూడేళ్లకు పరిమితం చేస్తాం, తర్వాత వాళ్ళకి మెరుగైన ఉద్యోగాలు ఇస్తామని చెప్పుకొచ్చారు. మళ్ళీ అది చూస్తే సాక్షి పేపర్లో చూస్తే వేరేగా ఉంది. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు సాక్షి వాలంటీర్లతో పనేముంది, మనం జూలై నెలలో పింఛను volunteer లేకుండా పంచాం కదా అని కామెంట్ చేశారని చెప్పేసి ఒక వార్తను ప్రచురించింది. ఇక అసలు విషయాలకు వెళ్తే ఆ కారణంగా వాలంటీర్లలో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఆలోచన చేస్తున్నారు. volunteer వ్యవస్థ ఉంటుందా, ఊడుతుందా, ఏంటి మన భవిష్యత్తు, ఈ volunteer ఉద్యోగాల కోసం ఎక్కడ చూడాలన్నా లేదా వేరే ప్రత్యామ్నాయాలు చూసుకోవాలని చెప్పేసి ఒకరు ఒకరు చెవులు కొరుకుంటున్న విషయం ప్రతి గ్రామంలో ఉన్నదే. ఆంధ్రజ్యోతి, ఈనాడు పేపర్లు అయితే గతంలో యాభై ఏళ్ళకున్న వాలంటీర్ని వంద ఏళ్ళకు పెడుతున్నాం, వాళ్ళకి ఐదు వేలు జీతాన్ని పదివేలు చేస్తున్నాం, వాళ్ళకి మంచి మంచి ఉద్యోగాలు కల్పిస్తాం తర్వాత అని చెప్పినటువంటి వార్తలు కూడా మనం చదివాం. ఇది ఇలా వార్తాపత్రికల కథనాలు తప్ప రాజకీయ నాయకులు ఎవరు కూడా volunteer వ్యవస్థ మీద సరైనటువంటి కరెక్ట్ అయినటువంటి న్యూస్ని ఎవరు ఫామ్ చేయలేదు, అప్డేట్ కూడా ఇవ్వలేదండి. ఇప్పుడున్న volunteer వ్యవస్థ ఆగస్టు పదిహేనుకి రెన్యువల్ చేయాల్సి ఉంటుంది కామన్గా ప్రతి సంవత్సరం. మరి ఈ ఆగస్టు పదహైదుకి రెన్యువల్ చేయకపోతే volunteer వ్యవస్థ ఊడిపోయినట్ట ఉన్నట్ట లెక్క అనేది కూడా అగమ్యగోచరంగా ఉంది. చూడండి, పక్కన పిక్కు కనిపిస్తుంది, సాక్షి పేపర్లో వచ్చినటువంటి వార్త, వాలంటీర్తో పని ఏముంది. ఈ వార్తా కథనంతోనే ఇవాళ వాలంటీర్లంతా అయోమయంలో పడ్డారండి. ఈ వార్త కేవలం సాక్షిలోనే వచ్చింది. ఆ వార్తా సమాచారం ఏంటంటే రాష్ట్రంలో వాలంటీర్లతో పనేముంది చంద్రబాబు వ్యాఖ్యానించారని రాసినప్పటికీ ఆయన గురువారం రాత్రి అధికారులతో ప్రజాప్రతినిధులతో విశాఖ ఎయిర్పోర్ట్లో సమీక్షా సమావేశం నిర్వహిస్తూ ఈ సందర్భంగా ఆయన వాలంటీర్ల వ్యవస్థను ప్రస్తావించారట. వాలంటీర్లు లేకపోతే పింఛన్లు ఇవ్వలేరా అంటూ ప్రశ్నించారు. తొలిసారిగా సచివాలయ ఉద్యోగులతో అద్భుతంగా పింఛన్లు పంపిణీ చేశామని చెప్పారు. ఇక వాలంటీర్లతో పనేముందంటూ వ్యాఖ్యానించారు. విశాఖ నుంచి భీమిలి మీదుగా భోగాపురం బీచ్ కారిడార్ అభివృద్ధి అంటే ఇతరత్ర విషయాలు కూడా చర్చాగోష్ఠిలోకి వచ్చినాయని చెప్తున్నారండి. ఈ ఈ పీడిఎఫ్లో పాయింట్ ఏంటంటే వాలంటీర్లతో పనేముంది అనేటువంటి భావన వచ్చేటట్టు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారని చెప్తున్నారు. సేమ్ ఏంటంటే వార్తాపత్రికల్లో ఒక్కొక్క పత్రికల్లో ఒక్కొక్క కథనం చూడాల్సి వస్తుంది. సాక్షిలో ఒక రకంగా, ఈనాడు ఆంధ్రజ్యోతిలో ఒక రకంగా, న్యూస్ టీవీలో అయితే టీవీ ఫైవ్ ఆంధ్రజ్యోతిలో ఒక రకంగా, సాక్షిలో ఒక రకంగా చూడాల్సి వస్తుంది. మొత్తానికి విషయం ఏంటంటే volunteer వ్యవస్థ మీద ఇంకా నిర్ణయం తీసుకోలేదు, దాని మీద విధి విధానాలు ఇంకా ఖరారు చేయలేదు. ఉండొచ్చు ఉండకపోవచ్చు అనేది కూడా వాస్తవమేను అనేటువంటి అగమ్యగోచరంలో volunteer వ్యవస్థ ఉంది అనేది మాత్రం వాస్తవం అండి. ఒకవేళ voluntary ఉద్యోగం మీదనే ఎవరైనా భరోసా పెట్టుకొని ఉంటే వేరే ఏదైనా ఇతరత్ర వారు ఉపాధి పథకం చూసుకోవడం మంచిదనేది కూడా మిగతా వాలంటీర్లు అనుకుంటున్నారు. మరి ఈ నా కామెంట్ మీద volunteer ఉద్యోగం కోసం ఎదురు చూసే వాళ్ళు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.